Hi friends, welcome to my channel.
చెప్పు.
Friends, welcome to my channel.
మా వారు వాయిస్ ఓవర్ వేయటం ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్.
మెడికల్ సంబంధించి మంగళగిరి కొంతమంది డాక్టర్లు మన కొల్లిపర గ్రామంలో ఉన్న హాస్పిటల్ 35 పడకల హాస్పిటల్ కాడికి వచ్చారు.
కొంచెం తడబడుతున్నారు, ఏమనుకోకండి, కొంచెం ఓపిక చేసుకొని వినండి ఫ్రెండ్స్.
వాళ్ళు ఏం చెప్పారంటే మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టిన విధానంలో మనము ఎక్కువగా ఇన్ఫెక్షన్ సోకోకుండా ఉండాలి అంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎలా ఉండాలి అనే కాన్సెప్ట్ మీద మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ పెట్టేటప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారో నేను సరిగా అవగాహన చేసుకోలేదు. కానీ ఆ టైంలో వాళ్ళు చెప్పిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత మీరు ఏ విధంగా ఇన్ఫెక్షన్ తక్కువగా ఉండటానికి మీరు ఏం చేస్తారని అడిగితే, మీలో ఒకరు ఎవరైనా వచ్చి దీనికి సమాధానం చెప్తే మా దగ్గర ఉన్న ఒక గిఫ్ట్ ఇస్తామన్నారు. దానికోసం నేను వెళ్ళాను. వెళ్ళి వాళ్ళు అడిగిన దానికి అన్ని సమాధానాలు చెప్పటం ద్వారా నాకు ఈ గిఫ్ట్ వచ్చింది. అసలు వాళ్ళు ఏం అడిగారు, ఏం అడిగారు, మనం ఏం చెప్పాలి అనే కాన్సెప్ట్ మీద రోగాలు ఏ తక్కువగా బారిన పడాలంటే ఏమవ్వాలి అని అడిగారు. ముందు మనం పరిశుభ్రంగా ఉండాలి. పరిశుభ్రం అంటే మనం బయట ఎన్నో రకాల విధాలుగా పనులు చేసి వస్తాం. పనులు చేసి వచ్చినప్పుడు మనము చేతుల్ని శుభ్రంగా కడుక్కోవాలి అని నేను వాళ్ళకి ఒక రకంగా ఒక 7 స్టెప్స్ రూపంలో చూపించాను. ఆ 7 స్టెప్స్ ఏంటంటే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. వాళ్ళ డాక్టర్లు అందరూ చూస్తుండగానే వాళ్ళ ద్వారా అక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తూనే ఉన్నారు. కానీ నాకు కొంచెం భయం భయంగా ఉంది. ఆ భయంలో కూడా నాకు కొంచెం ధైర్యంగా నీ దేనికి భయపడకూడదని మా అమ్మ కూడా పక్క నుండి చెప్తా ఉంది. దాన్ని నేను ఆదర్శంగా తీసుకొని చెప్పడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఈ రెండు చేతులు ఉన్నాయిగా ఫ్రెండ్స్, మనకి చాలా ముఖ్యమైనవి. ఈ రెండు చేతుల్ని ఇలా వాటర్ పెట్టి శుభ్రంగా కడుక్కోవాలి బయట నుండి వచ్చిన తర్వాత. తర్వాత ఇది ఫస్ట్ స్టెప్స్.
లిక్విడ్.
హ్యాండ్ wash చేసుకునేటప్పుడు ఫస్ట్ది మనము నీళ్ళతో ఇలా కడుక్కుంటాము. అంటే ఇటు సైడ్ ఉన్న మట్టి అంతా పోతుంది. తర్వాత రెండో సైడ్ మట్టి ఎటు ఉంటుంది, మన చేతుల మీద పైన వేళ్ళ మీద ఉంటుంది మట్టి. ఆ మట్టి పోవాలంటే మళ్ళీ మనం ఇలా సెకండ్ టైము రుద్దుకోవాలి. అదేవిధంగా ఈ చేతిని కూడా సెకండ్ టైము ఇలా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న తర్వాత ఇక్కడ మట్టి పోతుంది. తర్వాత వేళ్ళ మధ్యలో ఉంటుందండి మట్టి, మనకి తెలియదు. కానీ ఆ వేళ్ళ మధ్యలో మట్టిని కూడా మనము ఇలా నీళ్ళతో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుంటే ఇది మూడో స్టెప్స్ అయిపోతుంది. నాలుగో స్టెప్స్ వచ్చేవరకు మనకి మరి ముఖ్యంగా ఇది అండి. ఈ ఇక్కడ భాగం ఉంది కదండి, ఈ భాగము గోళ్ళకడ భాగము. ఇలా నాలుగో భాగంలో మనం చేతులు ఇలా రెండు పక్కల శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ నాలుగు అయిపోయిన తర్వాత ఐదోది వచ్చేవరకు మనకి మెయిన్ ముఖ్యంగా మన బొటన వేలండి. బొటన వేలుని శుభ్రంగా ఇలా తుడుచుకోవాలి.
అదేవిధంగా ఇలా తుడుచుకోవాలి. ఇంకా మనకి ఆరో స్టెప్స్ వచ్చేవరకు ఇలా తుడుచుకోవాలి. ఈ ముదిని వేలు ఉన్నాయి చూడండి, 5 వేలు ఒక చాటకి తీసుకొచ్చి ఇట్లా తుడుచుకున్నట్టయితే ఈ వేళ్ళకి మధ్యలో ఏదన్నా ఉన్నా కానీ శుభ్రంగా క్లీన్ అయిపోతుంది. తర్వాత మరి ముఖ్యంగా ఈ మడి భాగంకి వచ్చినాక తర్వాత ఇక్కడ కూడా రుద్దుకోవాలండి. ఇది కూడా శుభ్రంగా 7 స్టెప్స్ కింద వస్తుంది. ఇట్లా మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవటం వల్ల రోగాల బారి నుండి తగ్గించుకోవచ్చు. దీనివల్ల మనకేంటంటే ప్రతిరోజు మనం ఇలా చేయటం వల్ల మనము జలుబు, దగ్గు, జ్వరము అనేది వ్యాప్తి కాకుండా బయట ఇన్ఫెక్షన్లు అనేది మన ఒంట్లోకి ప్రవేశించకుండా ఉండాలి అన్నప్పుడు ఇలాంటివి మనం గట్టిగా మన కుటుంబం మన వాళ్ళందరూ పాటిస్తే రోగాల బారిన పడకోకుండా తక్కువగా నమోదయ్యే అవకాశం ఉంటుంది. ఇదే విధంగా మళ్ళీ తుమ్ము వచ్చినప్పుడు మనం చేతులు ఇలా పెట్టి తుమ్మకూడదండి. ఇలా పెట్టి తుమ్మితే మనం తుమ్మిన బ్యాక్టీరియా మొత్తం మళ్ళీ లోనకే వెళ్తుంది, బయటికి పోదండి. అట్లాంటప్పుడు మన హ్యాండ్స్ తీసుకొని ఇలా తుమ్ముకున్నట్టయితే ఇటు తుంపర్ల ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. దాని ద్వారా మనకి లోన ఉన్న బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ అనేది బయటికి వెళ్ళిపోతుంది. ఇది ఒక్కటి గమనించుకోండి. జలుబు, దగ్గులు, తుమ్ములు వచ్చిన మరి ముఖ్యంగా ఎప్పుడు ఇలా పెట్టి తుమ్మబాకండి. ఇలా పెట్టి తుమ్మటం వల్ల మీకే డేంజరు. ఎందుకంటే ఆ బ్యాక్టీరియా అనేది చేతుల మీద పడిద్ది. మళ్ళీ మనం ఆ చేతుల్ని మొహాలకని వాటికని వీటికని తుడుచుకోవటం వల్ల మళ్ళీ మనకి ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉంది. ఇలా గనక ప్రతి ఒక్కళ్ళు గమనించుకొని మనము ఈ 7 సూత్రాలు, అదేవిధంగా తుమ్ము వచ్చినప్పుడు ఏ విధంగా ఉండాలి అనేది గనక గట్టిగా మనం పాటిస్తే గనక మనకనేది ఇన్ఫెక్షన్లు రాకుండా ఆరోగ్యంగా జాగ్రత్తగా ఉండగలము. ఇలా అందరూ పాటిస్తారని ఫ్రెండ్స్ నేను కోరుకుంటున్నాను. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక మీరు కూడా మీ చుట్టుప్రక్కల వారికి చెప్పి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడవలసిందిగా మనం కృషి చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్లయితే ఈ వీడియోను పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని మిగిలిన వాళ్ళకి ఎవరికైనా కానీ వాట్సాప్ రూపంలో కానీ మెసేజ్ ద్వారా కానీ పంపించడం ద్వారా వాళ్ళకు కూడా మీరు మంచి ఉపయోగాన్ని అందించిన వాళ్ళు అవుతారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది చాలా ఆరోగ్యానికి సంబంధించిన విషయము. జాగ్రత్త, మనమే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి.
లైక్
చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వాళ్ళు అక్కడ మీటింగ్ మంగళగిరి వాళ్ళు వచ్చి మన కొల్లిపర గ్రామ ప్రభుత్వ వైద్యశాలలో పెట్టిన మీటింగ్లో నేను పాల్గొనడం ద్వారా వాళ్ళు నాకు ఈ కప్పు బహుమతిగా ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్. వాళ్ళు ఏం పరంగా ఇచ్చారో మొత్తము ఇక్కడ ఉన్నది ఫ్రెండ్స్.
నువ్వే పెట్టు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మంచి ఆరోగ్య సూత్రాలతో మీ ముందుంటాను ఫ్రెండ్స్. లైక్.